అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మనకి తల్లికి వందనం పెండింగ్ వారికి చివరి తేదీ ప్రకటించడం జరిగిందండి. ఎప్పుడు ఏంటి అనేది, అలాగే జూలై ఐదున ఎవరికి వేస్తారో ఆ లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి తల్లికి వందనం సంబంధించి చాలామందికి వివిధ కారణాల వల్ల డబ్బులు వేయడం అయితే జరగలేదు. సో చాలామందికి ఎవరైతే ఈ యొక్క విద్యుత్ బిల్లు, అలాగే ఇన్కమ్ ట్యాక్సు, చాలామందికి నాలుగు చక్రాల వాహనం, ఇలాగే చాలామందికి రావడం జరిగింది. ఆశా వర్కర్లు, అంగన్వాడీ వాళ్ళు, కార్మికులకు కూడా చాలామందికి రాలేదు. సో దీని గురించి చాలామంది ఈ యొక్క ధర్నాలు చేయడం, పోరాటాలు చేయడం కూడా జరిగింది. అయితే ప్రభుత్వం ఈ యొక్క ఏవైతే గ్రీవియన్స్ పత్రాలు ఉన్నాయో అవి, అలాగే ఏదైనా కారణం లేదా రాకపోతే వారికి గ్రీవియన్స్ నెంబర్ లాంటిది ఇవ్వడం, వారికి గ్రీవియన్స్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఒక లింక్ లాంటిది ఇవ్వడం జరిగింది. ఆ రెండు కూడా నేను మన యొక్క వాట్సాప్ ఛానల్ ఇచ్చాను, మీరు చక్కగా చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క సోమవారం మనకి ముప్పయో తేదీ అయితే అవుతుంది అనమాట. సో ముప్పై తేదీతో ఈ నెల అయితే అయిపోతుంది కనుక సో ముప్పై తేదీ చివరి తేదీగా ప్రకట ప్రకటించడం అయితే జరిగింది. అంటే మీరు ఏం చేయాలనుకున్నా మీరు సోమవారం లోపు, సాయంత్రం లోపు మీరు గ్రీవియన్స్ రేజ్ చేసుకోవచ్చు. అంటే ఏదైనా కారణం, చాలామందికి కరెంట్ బిల్లు వస్తే కరెంట్ ఆఫీస్ నుంచి ఆరు నెలల బిల్లు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ వస్తే ఫామ్ సిక్స్టీన్ సీఏ దగ్గర నుంచి కానీ, అలాగా అలాగే కారు కానీ ఉన్నట్లయితే ఆర్టీఓ ఆఫీస్ నుంచి నో అబ్జెక్షన్ లెటర్ ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి మీరైతే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ యొక్క పత్రాలు మీరు ముప్పై తేదీలో కలిస్తే మీ యొక్క గ్రీవియన్స్ తీసుకుని దాన్ని కరెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. అయితే ఒకటో తరగతిలో జాయిన్ అయ్యే వారికి, అలాగే ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యే వారికి, పాలిటెక్నిక్లో జాయిన్ అయ్యే వారికి రాదు, వారికి విద్యా దీవెన ఏదైతే ఉందో ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. సో ఇంటర్మీడియట్లో అడ్మిషన్ కన్ఫర్మ్ అయిన వాళ్ళకి, ఒకటో తరగతిలో అడ్మిషన్ కన్ఫర్మ్ అయిన వాళ్ళకి జూలై ఐదో తేదీన డబ్బులు వేయడం అయితే జరిగిద్ది అనమాట. ఈలోపు N P C I link, bank account activation ఇవన్నీ కూడా చేయించుకోవాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. అలాంటి వారికి మాత్రం డబ్బులు పడతాయి అన్నారు. చాలామంది అకౌంట్లో డబ్బులు ఉన్నాయి కదా, యాక్టివ్గా ఉందనుకుంటారు. అలా కుదరదు. బ్యాంకులో డబ్బులు ఉన్నప్పటికీ అది వేస్తాం తీస్తాం వల్ల యాక్టివేట్ అవుతుంది కనుక మనం వేయటం తీయడం లాంటివి చేయాలి. చాలామంది చాలా రోజుల కింద వాడకుండా దాన్ని అలా ఉంచేస్తారు. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం కొంతమంది డబ్బులు వేస్తుంది. వాట్సాప్ గవర్నమెంట్లో చూసాం. అంటే వాళ్ళు రెగ్యులర్గా వాడే బ్యాంక్ అకౌంట్లు కాకుండా గవర్నమెంట్ రిజిస్టర్లో ఉన్నటువంటి ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్, అది పోస్ట్ ఆఫీస్ అవ్వచ్చు, లేదా ఏదైనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులో లోన్ తీసుకుంటే ఫిన్కేర్ కానీ ఆదాన్ కానీ ఇలాంటి ఏమైనా కంపెనీస్ ఉంటాయి, అందులో లింక్ అయినా కూడా మీకు ఆ బ్యాంకులకి, అంటే స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు అంటారు, వాటికి కూడా వేసి అయితే ఉంటుందన్నమాట. అందులో మీరైతే చక్కగా చెక్ చేసుకోండి. సో మనకు ముప్పై తేదీతో లాస్ట్ ఇంకా ఎటువంటి గ్రీవెన్స్ తీసుకోరు, ఐదో తేదీన డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో అర్హుల లిస్ట్ కావాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి ఎన్బిఎం అప్లికేషన్, ఆల్రెడీ ఆ లింక్ కూడా నేను వాట్సాప్లో ఇచ్చాను. ఎన్బిఎం అప్లికేషన్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు ఆధార్ కార్డు ఎంటర్ చేసి ఆధార్ కార్డు నెంబర్కి లింక్ అయిన ఓటీపీని ఎంటర్ చేస్తే మీరు అర్హులా కాదా, ఇంకా రిజెక్ట్లో ఉన్నారా, ఏమైనా కారణాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.